పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు 33 జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు చేపడుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా నేడు కరీంనగర్ జిల్లా జేఏసీ కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక, పెన్షనర్ సంఘాల నుంచి హాజరైనటువంటి సభ్యులందరికీ కూడా తెలంగాణ టీచర్స్ యూనియన్ రాష్ట్ర సంఘ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి 2024 ఇంతకుముందే మన మిత్రులందరూ చెప్పినట్టుగా 21 సంవత్సరాల క్రితము మరి ఆ రోజు ప్రభుత్వాలు పెన్షన్ అనేది రాకుండా పెన్షన్ ఒక హక్కుగా ఉన్నటువంటి సందర్భం నుంచి పెన్షన్ ఒక భిక్షగా మార్చు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒక జీవోను పాస్ చేసి ఈ రోజు ఉపాధ్యాయుల యొక్క రిటైర్మెంట్ తదనంతరం లైఫ్ను ఒక పెన్షన్ గా క్రియేట్ చేసినటువంటి సందర్భాన్ని చేసుకుంటున్నాను. మరి ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు అన్నీ కూడా అధికారంలో ఉన్నప్పుడు, ఎన్నికలు వచ్చినప్పుడు మేము మీకు అండగా ఉంటాం, మీ యొక్క ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా మేము తోడుగా ఉండి మేము అధికారంలోకి మళ్ళీ వస్తే మేము పరిష్కరిస్తామని చెప్పి అటువంటి సందర్భాలను అనేకం చూస్తున్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు మేము అధికారంలోకి వచ్చేది ఉంటే తప్పకుండా మరి సిపిఎస్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి ఓపీఎస్ ను అమలు పరుస్తానని చెప్పి ఆ రోజు అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి సుమారుగా 22 మాసాలు పూర్తి కావస్తున్నా దీనిపై ఒక కార్యాచరణ అంటూ ఇంతవరకు చేపట్టకపోవడం నిజంగా శోచనీయం. మరి 22 మాసాలు ఎంతో ఓపికతో ఎదురు చూసాం. అనేకమైనటువంటి వందలాది సమస్యలు ఉన్నా కూడా కడుపున పెట్టుకొని, పూసిన పట్టుకొని మనం ఎంతో ఓపికతోటి ఇంతవరకు కూర్చున్నాం. మరి ఈ రోజు మరి ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యంగా నేటి నుండి ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టినటువంటి సందర్భంలో కూడా సెప్టెంబర్ 1 విద్రోహ దినం సందర్భంగా ఈ రోజు మన కార్యాచరణ ప్రారంభమైంది. మరి దీనికి తలొగ్గినటువంటి ప్రభుత్వం సెప్టెంబర్ 2న రేపు చర్చలకు పిలిచినటువంటి సందర్భం కూడా మనకు అందరికీ కూడా తెలుసు. తప్పకుండా మరి రేపు మనం చేపట్టినటువంటి చర్చలు సఫలం కాకపోతే తప్పకుండా ఈ కార్యాచరణ ముందుకు కొనసాగుతుందని తెలియజేస్తూ మరి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పీజీఓస్ జిల్లా చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you మనన్నారు.